హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మనం చేసుకునే పోయే రెసిపీ ఏంటంటే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. అది కూడా చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది వెరైటీగా అయితే చేస్తున్నానండి, మీకు కూడా నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నాను. అలాగే మనం చికెన్లోని ముందుగానే కలిపేసామండి. మళ్ళీ మీకు చూపించడం కోసం అని చెప్పేసి మళ్ళీ చికెన్ 4 కేజీలు అయితే తీసుకున్నానండి. నేను అందులోనే కారం 10 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను, సాల్ట్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి, కార్న్ఫ్లోర్ కొంచెం వేసి అయితే వేసుకున్నాను, గుడ్లు అయితే ఒక 3 తీసుకున్నానండి. అలాగే ధనియా జీలకర్ర పౌడర్ కూడా పెరుగు కూడా వేసేసి కలిపేసుకొని నేను ఇలా మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. నేను ఒక గంట సేపు అయితే నేను పక్కనైతే నానబెట్టేసి ఇలాగా వదిలేసానండి. అందులోనే కొంచెం నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి నేను పక్కనైతే కలిపి బాగా పెట్టేసుకున్నాను. ఇదే విధంగా చేయండి ఒకసారి, చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. అలాగే ఇవంతా కలిపేసుకొని నేను గంట సేపు నానబెట్టాను కదండి, చక్కగా అయితే మనకి నానిపోయింది. అలాగే కళాయి అయితే తీసుకున్నాను. కళాయిలోనే డీప్ ఫ్రై చేసుకోవడానికి నేను 1 లీటర్ అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి. మనకి తక్కువగానే పడుతుంది, కానీ ఎక్కువగా నూనె వేసుకుంటే ఏంటంటే త్వరగా ఫ్రై అయిపోద్దని చెప్పేసి ఈ విధంగానైతే చేస్తున్నామండి. మా మరిది గారు అయితే వంట అయితే చేస్తున్నారు. అలాగే ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం అంతా కలిపిన దాన్ని విడివిడిగా విడిగా ఇలాగా మనం కళాయిలో వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. నేను పండగ అని చెప్పేసి మా పిన్ని ఒంట్లో బాగోలేదని చెప్పేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదండి. అక్కడైతే మాత్రం ఇది నేను ట్రై చేస్తున్నాను. మా మరిది గారు అయితే చేస్తున్నారండి. మేమిద్దరం కలిపి ఇలాగ చేసాము. మొత్తం అంతా ఫ్రై ఇలాగైతే మొత్తం వేపుకుంటున్నానండి. అన్ని ఆయిల్ కూడా ఇలాగా వేపుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు అన్ని ఆయిల్ కూడా వేసుకొని నేను ఇలా డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. అలాగే చూసారు కదా, మొత్తం అంతా ఇలాగ కరివేపాకు కూడా వేసుకొని లాస్ట్ వైపు ఇలాగ వేసి నేను తీసి పక్కనైతే పెట్టేసుకున్నాము. చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుందండి ఈ చికెన్ ఫ్రై. ఇప్పుడు అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాము. నేను ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకున్నామండి. ఇవన్నీ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని అదే ఆయిల్ తీసుకొని మనం కళాయిలో వేసేసుకొని ఇప్పుడు దాన్ని ఫ్రై అయితే చేసేయొచ్చండి. మనకి వేరేగా నూనె కూడా ఏమి అవసరం లేదు. మనకి డీప్ ఫ్రై అయిపోయిన నూనె అయితే ఉంది కదండి, అది వేసేసుకున్నాము. కళాయి అయితే మళ్ళీ నేను షిఫ్ట్ చేసేసానండి, అందులోనైతే సరిపోలేదని చెప్పేసి. అలాగా బ్రౌన్ కలర్ వచ్చి వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాము.
అందులోనే ఒక టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకొని వేపుతున్నామండి. ముందుగా ఆల్రెడీ మనం కలిపేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాం కాబట్టి దీంట్లో కూడా కొంచెమే పడుతుంది. అలాగే ఓ పక్కన ఆ డీప్ ఫ్రై అయిపోయిన ఆయిల్లోని పచ్చిమిర్చి కూడా ఎలాగా తీసి వేపి పక్కనైతే పెట్టేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగింది కదండి, అందులోనే మేము ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే కారం అయితే వేసుకున్నాము. సాల్ట్ సరిపోలేదని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే మళ్ళీ మేము వేసుకున్నామండి, తక్కువ అవుతుందని చెప్పేసి. అలాగే అందులో పెరుగు కూడా కలిపేసుకున్నాము. ఇవన్నీ కలుపుకొని ఒకసారి కొంచెం అంటే కొంచెం టీ గ్లాస్తో అయితే వాటర్ అయితే వేసామండి. ఎందుకంటే కారం వాసన రాకోకుండా ఉంటుందని చెప్పేసి, అడుగంటుకోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇలాగా కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసామండి. అది చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేసుకొని కలిపేసుకొని మేము మొత్తం అంతా కలిపేసుకుంటున్నాము. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఇది ఫ్రై లాగా కూడా కొంచెం జ్యూసీ జ్యూసీగా కొంచెం కర్రీ లాగా బాగుంటుందండి. ఇది ఫ్రై మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, మొత్తం అంతా చక్కగా జ్యూసీ జ్యూసీగా మొత్తం అంతా ఆయిల్ పట్టేసినట్టు చక్కగా అయితే ఉందండి. ఇలా వండుకుంటే ఏంటంటే టేస్ట్ అన్నది కూడా బాగుంటుంది. అందులోనే జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నామండి. వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాము. ధనియా జీలకర్ర పౌడర్ కానీ మనం మసాలా నూరేటప్పుడు కానీ వేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇప్పుడైతే వేసుకున్నామండి ధనియాలు జీలకర్ర పౌడరు. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటే మనకి ఫ్లేవర్ అన్నది యాడ్ అవుతుంది. అలాగే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నామండి, కొంచెం రెడ్ కలర్గా కనిపించడం కోసం అని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసాము. ఇలా యాడ్ చేసేసి కలిపేసుకున్న తర్వాత మేము ఇందులోనే గరం మసాలా కూడా వేసేసుకోవాలండి. గరం మసాలా మాత్రం ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇవి కలుపుకుంటే కొంచెం స్పైసీ స్పైసీగా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అన్నది. అదేవిధంగా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మేము వేరేగా డిష్ అవుట్ అయితే చేసేసామండి. వేరే గిన్నెలో తీసేసుకున్న తర్వాత అందులోకి చక్కగా ఈ వేడివేడిగా ఉన్నప్పుడే మళ్ళీ మేమైతే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని పైన చక్కగా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నామండి. ఇదే విధంగా మీకు నచ్చింది అయితే అని అనుకుంటున్నాము. మనం వీడియోస్ కనుక నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.